Welcome to Star9 News.
కుత్బుల్లాపూర్ సూరారం పోలీస్ స్టేషన్లో సిఐ ఏసీబీ ట్రాప్. ఓ కేసు విషయంలో ₹1,00,000 తీసుకుంటూ పట్టుబడ్డ సిఐ వెంకటేశం. స్టేషన్లో తనిఖీలు నిర్వహిస్తున్న ఏసీబీ అధికారులు.
అంటే ఏ టైంలో తీసుకున్నారు సార్ 1 lakh rupees?
ఇన్స్పెక్టర్ వెంకటేశం గారు Evening around evening తీసుకున్నాడండి.
ఓకే.
అరౌండ్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం.
రెడ్ హ్యాండ్ పట్టుకున్నా సార్, లేకపోతే ఇంటర్మీడియట్?
సార్, గతంలో సాయిరాజు కూడా పోలీస్ ఇన్ఫార్మర్గా పనిచేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
సార్, అది ఆనంద్ గారు, ఇప్పుడు అతను కూడా సాయిరాజ్ అన్నటోడు, వాడు
చెప్పండి.
సాయిరాజు అనే వ్యక్తి ల్యాండ్ గ్రాబర్ ఇన్ఫార్మర్గా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి సార్.
కూడా ల్యాండ్ గ్రాబరు, మొత్తం వాడి మీద కేసులు ఉన్నాయి. పోలీసులు ఈ కానిస్టేబుల్ పట్టుకొని మొత్తం వాడు చేస్తాడు ఈ స్టేషన్లో. వాడు కూడా, వాడి మీద కూడా 1.25 లక్ష కేసులు ఉన్నాయి.
మీరు మనం ఎవరైనా మాట్లాడితే మనం కొంచెం రెస్పెక్ట్ఫుల్గానే అందరూ తీసుకోవాలా.
ఆమె రిపోర్టర్ సార్, ఎవరైనా కాదు, వాడి మీద 1.25 లక్ష, వాడిని కూడా ఇంటర్వ్యూ చేయండి వాడిని.
అయితే ఇప్పుడు ఏదైతే కంప్లైంట్ రావడం జరిగిందో ఆ కంప్లైంట్కి అనుగుణంగా మేము దర్యాప్తు చేసామండి. ఆ దర్యాప్తులో భాగంగానే ఈరోజు ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ కేసుకి సంబంధించి ఎటువంటి విషయాలు ఉన్నా కూడా దర్యాప్తు అనేది జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్లో ఏది బయటకు వస్తే ఆ విధంగానే.